తిరుపతి జిల్లా కోట మండలం భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ 75వ జన్మదినం సందర్భంగా కోట ప్రభుత్వ ఆసుపత్రి నందు రోగులకు పాలు, పండ్లు, రొట్టెలు అందజేసిన BJP పార్టీ నాయకులు. కోట మండలం BJP అధ్యక్షులు పులి సురేష్ బాబు ఆధ్వర్యంలో రోగులకు పాలు, పండ్లు, రొట్టెలు ఇవ్వడం జరిగిందని డాక్టర్ డిపి రావు వెల్లడించారు. కోట ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు డాక్టర్ డిపి రావు ఈ నెల 17వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు అనేక సేవా కార్యక్రమాలు జరుగుతాయని తెలిపారు. ప్రత్యేకంగా నరేంద్ర మోడీ జన్మదిన కానుకగా స్వస్థ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమం ప్రారంభించడం జరిగిందన్నారు. త్వరలో మెడికల్ క్యాంపు కూడా నిర్వహిస్తామని government medical officer DP Rao మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో పులి సురేష్, BJP కోట పట్టణ అధ్యక్షులు డాక్టర్ సారంగం రమేష్ బాబు, అంబరీష్, శరత్ చంద్రారెడ్డి, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు లింగంగుట్ట వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
నెక్స్ట్.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మన ప్రియతమ నేత ప్రధానమంత్రి మన శ్రీ గౌరవనీయులు మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా కోట BJP అధ్యక్షుల వారు మరియు మిగతా కార్యకర్తలంతా ఇక్కడ కోట ప్రభుత్వ ఆసుపత్రిలో బ్రెడ్, పండ్లు పేద రోగులకు పంపడం జరిగింది. ఇది చాలా మంచి కార్యక్రమం. అలాగే ఈరోజు ప్రధానమంత్రి పుట్టినరోజు సందర్భంగా ఈ కోట గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రత్యేకంగా మహిళలకి స్వస్తి నారీ అభియాన్ అనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. ఈ రోజు నుంచి అక్టోబర్ నెక్స్ట్ మంత్ 2nd వరకు ఇది జరుగుతుంది. ఒకరోజు మెగా క్యాంప్ వరకు కూడా దీన్ని నిర్వహిస్తాము. దానికి ఒకరోజు మెగా క్యాంప్ పెట్టుకుందాం అనుకుంటున్నాము. బ్లడ్ డొనేషన్ కూడా ట్రై చేశారు BJP నాయకులంతా, ఈరోజు కుదరలేదు. అదే బ్లడ్ డొనేషన్ని కందుకూరులో పెట్టాము ఆ గూడూరు వాళ్ళు. సో ఈ మంచి కార్యక్రమానికి కోట గవర్నమెంట్ హాస్పిటల్ని ఎంచుకోవడం ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేస్తూ మోడీ గారు ఇంకా మనకు ఇంకా మంచి పాలన అందిస్తూ మన దేశం ముందుకు పోవాలని కోరుకుంటున్నాను. Thank you very much.
తరపున కోట మండలంలోని గవర్నమెంట్ హాస్పిటల్ నందు మన ప్రియతమ నాయకుడు శ్రీ నరేంద్ర మోడీ, ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారి 75వ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ రోగులకు అంటే ఉచితంగా బ్రెడ్, పండ్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు యాక్చువల్గా బ్లడ్ క్యాంపు నిర్వహించాలనుకున్నాము. కానీ డాక్టర్ గారు చెప్పినట్టు అది మెగా క్యాంప్ కింద రాపూర్కి మార్చబడింది. మేము ఈరోజు కోటలో కొంచెం భారీ ఎత్తున ఒక 100 మందికి రక్తదాన శిబిరము, అన్నదానము చేయాలని నిర్వహించుకున్నాము. కానీ అది ఆ ప్రోగ్రాం అక్కడ మారడం వల్ల ఇక్కడ తాత్కాలికంగా ఈ బ్రెడ్, పండ్లు ఇచ్చి ఇవ్వడం జరిగింది. అక్టోబర్ 2 వరకు ఉన్నటువంటి ఈ వారోత్సవాల్లో ఏదో ఒక రోజు సారు వాళ్ళ కమ్యూనిటీని బట్టి
1వ తేదీ వరల్డ్ బ్యాంక్ డే, రక్త దినోత్సవం, ప్రపంచ రక్త దినోత్సవం.
ఎప్పుడు వీలుంటే అప్పుడు సారు వాళ్ళు అందుబాటుని బట్టి ఒకరోజు మెగా బ్లడ్ క్యాంప్ని నిర్వహించాలని కోరుకుంటున్నాం.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి 75వ పుట్టినరోజు సందర్భంగా కోట మండలం కమిటీ తరఫున రోగులకి బ్రెడ్స్, పండ్లు అవి ఇస్తున్నాము. ప్రతి సంవత్సరం ఇస్తుంటాము. ఆయన నరేంద్ర మోడీ గారు 2014లో ప్రధానమంత్రిగా వచ్చి ఆయన అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయన కారణ జన్ముడు. ఆయన ఆరోగ్యాలు నుంచి 10 కాలాల పాటు మనకు ఆయన ప్రధానమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఈరోజు దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి 75వ జన్మదిన సందర్భంగా దాంట్లో సేవా వారోత్సవాలు చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. దీనిలో భాగంగా అనేక కార్యక్రమాలని ఈరోజు 17వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు కూడా దేశవ్యాప్తంగా సేవా కార్యక్రమాలు ఉంటాయి. దానిలో భాగంగా ఈరోజు మేము భారతీయ జనతా పార్టీ కోట మండల కమిటీ ద్వారా కోట సామాజిక ఆరోగ్య కేంద్రం వద్ద పేద రోగులకు బ్రెడ్డు, పండ్లు ఉచితంగా అందజేశాము. ఇక్కడ స్థానిక వైద్యులు, వైద్యాధికారులు అందరూ కూడా మాకు పూర్తి సహకారం అందించి ఆ రోగులను గుర్తించి వారికి పండ్లు, బ్రెడ్ ఇవ్వటం జరిగింది. కావున ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేస్తామని కూడా కోరుకుంటూ ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు కూడా మీ అందరికీ కూడా నరేంద్ర మోడీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కోరుకుంటున్నాను.